శ్రీకాళహస్తిలో కొలువుదీరిన శక్తి స్వరూపిణులు సరస్వతి రూపంలో భక్తులకు దివ్య దర్శనం అనుగ్రహించారు. జ్ఞానస్వరూపిణి సరస్వతీదేవి అలంకారంలో దర్శనమిచ్చిన అమ్మవార్లను దర్శించుకుంటూ భక్తి శ్రద్ధలతో భక్తులు మొక్కులు చెల్లిస్తున్నారు. శక్తి ఆలయాలు భక్తులతో సందడిగా మారి ఆధ్యాత్మిక శోభతో వెల్లివేరుస్తున్నాయి. దసరా మహోత్సవంలో భాగంగా 8వ రోజు సోమవారం రాత్రి సరస్వతీదేవి అలంకరణలో శక్తి స్వరూపిణులు భక్తులకు దర్శనమిచ్చారు. ఏడుగంగమ్మల తల్లి శ్రీ మహాగౌరీదేవి అలంకరణలో వేడాం గ్రామంలోని దక్షిణ కాళికమ్మ అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకరణ, బీపీ అగ్రహారంలోని చిన్నగంగమ్మ శ్రీ సరస్వతీదేవి అలంకరణ, భాస్కరపేట శ్రీ చాముండేశ్వరీదేవి సరస్వతి అలంకరణ, బీపీ అగ్రహారంలోని పెద్దంగంగమ్మ ఆలయంలో శ్రీ సరస్వతీదేవి అలంకరణ, పానగల్లోని పొన్నాలమ్మ అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకరణ, బహదూర్పేట తెట్టు వద్ద ఉన్న శ్రీ నల్లగంగమ్మ తల్లి శ్రీ సరస్వతీదేవి అలంకారం, బహదూర్పేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శ్రీ జ్ఞాన సరస్వతీదేవి అలంకరణతో దర్శనమిచ్చారు. కొత్తపేటలోని శ్రీ శీతలాంబాదేవికి విశేష పూజలు నిర్వహించారు. దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గమ్మ ఉత్సవమూర్తికి సరస్వతీదేవి అలంకారం నిర్వహించారు. ఆలయంలోని దుర్గాదేవి జ్ఞాన సరస్వతి రూపంలో దర్శనమిచ్చారు. జ్ఞాన సరస్వతి రూపాల్లోని అమ్మవారిని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక తన్మయత్వంతో పరవశిస్తూ జ్ఞాన అనుగ్రహం కోసం ప్రార్థించారు. పలువురు తల్లిదండ్రులు తమ పిల్లలకు జ్ఞానాన్ని కలిగించి ఉన్నత చదువు చదివేలా సరస్వతీదేవి అనుగ్రహం కోసం ప్రార్థనలు చేశారు. మహిళా భక్తులు పిండి దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు జరుపుకున్నారు. వాసవి కన్యకా పరమేశ్వరీదేవి ఆలయంలో అమ్మవారిని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందమ్మ దర్శించుకుని ప్రత్యేక పూజలు జరుపుకున్నారు.